పుష్ప2 సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి మృతి చెందిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ తరపు నుంచి ఇస్తానన్న 25 లక్షల నష్టపరిహారాన్ని పెంచుతూ ఇప్పుడు ఈరోజు ఒక ప్రకటన అయితే వెలువడింది. అల్లు అర్జున్ తరపు నుంచి ఇస్తానన్న 25 లక్షలకు బదులుగా కోటి రూపాయలు వాళ్ళకి నష్టపరిహారంగా ఇస్తున్నట్లు అల్లు అరవింద్ అయితే ఈరోజు ప్రకటించడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను పరామర్శించడానికి Telangana film development corporation chairman Dil Raju తో పాటు అల్లు అరవింద్ ఈరోజు కిమ్స్ హాస్పిటల్కి చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే శ్రీతేజ్ని చూసిన తర్వాత, ఆయన పరామర్శించిన తర్వాత ఈ ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద రేవతి కుటుంబానికి 2 కోట్ల మేర నష్టపరిహారం అందనుంది. అది ఎలా అంటే, ఇప్పటి వరకు అల్లు అర్జున్ ప్రకటించిన కోటి రూపాయలతో పాటు డైరెక్టర్ సుకుమార్ కూడా 50 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించారు. దీంతో పాటు మైత్రి మూవీ మేకర్స్ కూడా 50 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ప్రకటించింది. మొత్తంగా కలుపుకుంటే 2 కోట్ల రూపాయలు నష్టపరిహారం రేవతి కుటుంబానికి అయితే అందనుంది. దీంతో పాటుగానే ఇటీవల శ్రీతేజ్ను పరామర్శించిన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన ట్రస్ట్ తరపున 25 లక్షల రూపాయల పరిహారాన్ని వాళ్ళకి అందించడం జరిగింది. దీంతో పాటు శ్రీతేజ్కి అయ్యే వైద్య ఖర్చులు కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందని కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అయితే జరుగుతున్న ఎపిసోడ్స్ మొత్తం చూస్తూ ఉన్న నేపథ్యంలో విషయం కోర్టు పరిధిలో ఉన్న తరుణంలో దీని గురించి ఎవరు ఎక్కువగా బయట మాట్లాడకూడని కాన్సిక్వెన్సెస్ అయితే ఉన్నాయి. అయితే Dil Raju ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏది ఏమైనా కానీ అటు అల్లు అర్జున్కి న్యాయం జరుగుతుందా, ఇటు లేదంటే ప్రొడక్షన్ టీంకి న్యాయం జరుగుతుందా అనే దానికంటే రేవతి కుటుంబానికి ఎక్కువ న్యాయం చేయాల్సిన బాధ్యత అటు ప్రభుత్వం పైన కానీ ఇటు సినిమా పరిశ్రమ పెద్దలపైన కానీ ఉన్నదని ఆయన చెప్పారు. సో సీఎంతో 2-3 రోజులు అపాయింట్మెంట్ తీసుకొని విషయాన్ని పరిష్కారం దిశగా ముందుకు తీసుకెళ్తానని అయితే Dil Raju చెప్పడం జరిగింది. ఆ దిశగానే ఆయన అడుగులు వేయడం మొదలుపెట్టారు. ముందుగా కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ని ఆయన పరామర్శించారు ఈరోజు. రేపు మాపో సీఎంతో అపాయింట్మెంట్ తీసుకుని అసలు పూర్తిగా విషయం మీద పూర్తి స్పష్టతతో తీసుకోవడంతో పాటు అల్లు అర్జున్ సైడ్ నుంచి తీసుకోవాల్సిన లీగల్ యాక్షన్స్తో పాటు మళ్ళీ ఇటుపక్క రేవతి కుటుంబానికి జరగాల్సిన న్యాయపరమైన పోరాటానికి కూడా ఒక కీ పాయింట్గా Dil Raju వ్యవహరించున్నారు.